Adam news ఛానల్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మారుతి సుజుకి మిత్ర ఆటో ఏజెన్సీ ప్రైవేట్ లిమిటెడ్ తుమ్మలపాలెంలో కొత్తగా లాంచ్ అయింది. The epic new Swift fourth generation all new Z series ఇంజన్తో launch అయింది. ఈ కార్యక్రమానికి ఉయ్యూరు శేఖర్ బాబు సేల్స్ మేనేజర్, పట్టపు శ్యామ్ కుమార్ షోరూమ్ మేనేజర్, బత్తిన సురేష్ నాయుడు వర్క్స్ మేనేజర్ ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి జనసేన పార్టీ మైలవరం ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు, ఎంపీటీసీ పోలిశెట్టి తేజ, వీటీపీఎస్ దండిప్రోలు గంగాధర్రావు, senior account officer జీవి సుబ్బారావు, జేఏఓ ఆంధ్రప్రదేశ్ గౌడ్ సంఘ ఉపాధ్యక్షులు యాదర శ్రీనివాసరావు, వైసీపీ మాజీ సర్పంచ్ డొక్కా వెంకటరత్నం, వైసీపీ నాయకులు రంగినేని చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు.
ఉమ్. సార్, ఆ, అది చూసేది. ఆ. ఓకేనా?
ఓకే.
మన ఆ, ఇబ్రహీంపట్నం మండలంలో గల తుమ్మలపాలెం మారుతి మిత్రా వారి మిత్రా ఆటో ఏజెన్సీస్ వారి నూతన స్విఫ్ట్ గురించి ఆ, లాంచింగ్ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు అక్కల రామ్మోహన్ రావు గాంధీ గారు, అలాగే తుమ్మలపాలెం ఎంపీటీసీ పోలిశెట్టి తేజ గారు, అలాగే తుమ్మలపాలెం తుమ్మలపాలెం మన టీడీపీ ఇన్ఛార్జ్ సుంకర ఆ, సుంకర విష్ణు గారు, అలాగే గౌరవనీయులు మనకి మాకు ఎప్పటి నుంచో ఇదైన కస్టమర్స్ వీటీపీఎస్ ఎంప్లాయీస్ డిఈ గారు గంగాధరరావు గారు, అలాగే తోటి ఎంప్లాయీస్ వీటీపీఎస్ ఎంప్లాయీస్ కానీ మన సో ఇబ్రహీంపట్నం నందు మన కస్టమర్లు, ప్రియమైన కస్టమర్లు అందరూ నల్లమ్మ సుధాకర్ గారు, అలాగే మా ఆప్తులు, మా హ్యాపీ కస్టమర్స్ అందరికీ వచ్చి విచ్చేసిన అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిత్ర ఆటో ఏజెన్సీస్ తరపున తుమ్మలపాలెంలో మనకి నూతన స్విఫ్ట్ లాంచింగ్ జరిగింది. ఇది ఒక మంచి మారుతి సుజుకి వారు అందిస్తున్న అద్భుతమైన కార్ అని చెప్పవచ్చు. మంచి ఫీచర్స్ గల కార్ ఇది. దీనికి స్టార్టింగ్ ఆ, నుంచి కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కానీ, ఫ్రంట్ డిజైన్ కానీ, బ్యాక్ బూట్ స్పేస్ కానీ, లోపల ఇంటీరియర్ కానీ, ప్రతి ఒక్కటి కూడా ఎంతగానో అద్భుతంగా, ఆకర్షణీయంగా. ప్రైజెస్ వచ్చేటప్పటికి ఎల్ఎక్స్ఐ నుంచి, ఎక్స్ షోరూము ఎల్ఎక్స్ఐ నుంచి వచ్చేటప్పటికి ఆరు లక్షల నలభై తొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ నుంచి స్టార్ట్ చేసి ఆన్ రోడ్ ఏడు తొంభై ఎనిమిది లక్ష ఏడు లక్షల తొంభై ఎనిమిది వేలు పడుతుందండి. తర్వాత అలాగే విఎక్స్ఐ వచ్చి ఆ, ఏడు ఇరవై తొమ్మిది స్టార్ట్ అయ్యి ఎక్స్ షోరూము ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేలు ఆన్ రోడ్ వస్తుంది. అలాగే మనకి దీంట్లో మొత్తం L X I, V X I, V X I optional, Z X I, Z X I plus five వేరియంట్స్ని మారుతి సుజుకి వారు అందించారు. ప్రతి వేరియంట్ కూడా అన్ని స్టార్టింగ్ నుంచి కూడా మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఎన్నో అద్భుతమైన ఫీచర్స్తో మన ముందు మనకి ఎంతగానో అందుబాటులో ఈ స్విఫ్ట్ కారు అనేది వచ్చిందండి. దీని యొక్క అంటే స్విఫ్ట్ వాడే ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఇది ఒక మంచి అడ్వాంటేజ్. జెడ్ సిరీస్ ఇంజిన్ గల ఇంజిన్ ఒక వెహికల్ ఇది. మంచి ఫీచర్స్ తో మనకి మారుతి సుజుకి వారు అందించినందుకు వారికి ఎంతగానో ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే కస్టమర్లు మమ్మల్ని ఎంతగానో ఇది చేసిన మిత్ర మిత్ర కస్టమర్స్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి.